నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మావోయిస్టులు అమర్చిన భారీ డంపు స్వాధీనం. అభివృద్ధి నిరోధక శక్తిగా తయారైన మావోయిస్టులు. Chintapalli additional SP K Pratap Sivakishore. మన్యం ప్రాంత అభివృద్ధికి అడ్డుకట్ట వేస్తూ ప్రగతి నిరోధకాలుగా మారుతున్న మావోయిస్టులని సమూలంగా నిర్మూలించడమే ధ్యేయంగా పోలీస్ శాఖ పనిచేస్తుందని చింతపల్లి అడిషనల్ ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ అన్నారు. మంప పోలీస్ స్టేషన్ పరిధిలో కన్నవరం అటవీ సమీప ప్రాంతాల్లో మావోయిస్టులు దాచిపెట్టిన భారీ డంపుని పోలీసులు స్వాధీనం చేసుకున్నారన్నారు. ఈ సందర్భంగా ఏఎస్పీ మాట్లాడుతూ గిరిజన ప్రాంతం, గిరిజన ప్రజలు అభివృద్ధి కోరుకునే మావోయిస్టులు అయితే వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడే విధంగా చూడాలి, కానీ ఇన్ఫార్మర్ల నెపంతో అమాయక గిరిజనుల్ని చంపడం కాదని ఆయన అన్నారు. ముందుగా 33 లక్షల రూపాయలతో నిర్మించిన సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ క్వార్టర్స్ని ఆయన ప్రారంభించారు. మంప పోలీస్ స్టేషన్ కూడా నిర్మాణ దశలో ఉందని, త్వరలోనే పూర్తవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో Koyyuru circle inspector P Venkataramana, Mampa SI Lokesh Kumar, ASI Demudu తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు చూస్తే మనం లాస్ట్ సార్ కమ్యూనిటీ పోలీసింగ్ కన్నవరం లాంటి ఏరియాలోనే చేసాము. తర్వాత నెక్స్ట్ మన రికవరీ, డంప్ రికవరీ కూడా చూసుకుంటే అదే ప్రాంతానికి లో వచ్చింది. కాబట్టి మనం ప్రజలు కూడా స్లోగా నక్సలిజం మాకు వద్దు, దీనివల్ల వాళ్ళ ప్రాంతానికి అభివృద్ధి అనేది దూరం అవుతుందని వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. వాళ్ళకి రోడ్లు కావాలి, వాళ్ళకి సెల్ ఫోన్ టవర్ తోటి సమాచార విప్లవంలోకి వచ్చి వాళ్ళకి ఉద్యోగాలు కావాలి. ఈ విప్లవం అనేది మాకు అడవుల్లో తిరిగే విప్లవం కాదు, మాకు విద్యారంగంలో మాకు విప్లవం కావాలి, వైద్య రంగంలో మాకు విప్లవం కావాలి, మాకు వ్యాపారంలో కూడా మాకు రకరకాల లోన్ ద్వారా కావచ్చు, లేకపోతే వాళ్ళకి నాలెడ్జ్ రిలేటెడ్ కావచ్చు, ఈ రకంగా మాకు సహకారం చేసి ఈ రంగాల్లో మాకు విప్లవం తీసుకురండి అని పోలీస్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఏది విప్లవం, ఏది వాళ్ళకి మంచిది అని ఎస్ఐ గారు, సిఐ గారు, తర్వాత మన పోలీసులు, గ్రేహౌండ్స్ బలగాలు అందరూ కంటిన్యూస్గా వాళ్ళకి తిరిగి చైతన్యపరచడము, సదరం క్యాంప్ కావచ్చు, ఆధార్ కార్డ్ క్యాంప్స్ కావచ్చు, వాళ్ళకి సమస్య ఏదున్నా కూడా పోలీస్ ముందు ఉండి వాళ్ళకి ఈ ప్రభుత్వంతో అనుసంధానం అయితే వాళ్ళ బతుకులు బాగుపడతాయి అన్నది వాళ్ళకి చేతులారా చేసి చూపించడం జరిగింది. దాన్ని అర్థం చేసుకున్న ప్రజలు కూడా ఒకప్పుడు అంచుకోటలు లాంటి కన్నవరం కావచ్చు, వీరవరం కావచ్చు, ఈ పాతకోట కావచ్చు, ఇట్లాంటి ఏ పెదలంక కొత్తూరు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా స్లోగా టర్న్ అవి ఒకవేళ వాళ్ళు వచ్చినా వాళ్ళకి పెద్ద ఆదరణ చూపించే పరిస్థితుల్లో లేరు. ప్రజలు కూడా చైతన్యపడి మీ వల్ల మా ప్రాంతానికి ఏమొచ్చింది, గాలికొండ రోడ్డు వేస్తే బాక్సైట్ తవ్వుకొని వెళ్ళిపోతున్నారు అన్నారు. ఇప్పటివరకు అక్కడ బాక్సైట్ తవ్వకాలు ఏం జరగలేదు. కాకపోతే ఎంతమంది ఆ రోడ్డు రావడం వల్ల ఇప్పుడు హాస్పిటల్స్కి ఈజీగా రాగలుగుతున్నారు, వాళ్ళు టీచర్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళగలుగుతున్నారు. ఒక రోడ్డు రావడం అంటే తరతరాలు జీవితాలు మార్చినట్లు. అట్లాంటిది కొంతమంది నక్సల ప్రాబల్యం బాగా ఎక్కువ ఉన్నంత వరకు రోడ్లు బ్లాస్ట్ చేయడం కావచ్చు. ఇప్పుడు కూడా మనకి కొత్త కాంట్రాక్టర్లు తీసుకురావాలి అంటే వాళ్ళలో ఒక రకమైన భయం ఉంటుంది. ఈ నక్సల్ ఏరియాలో మనం రోడ్లు రహదారులు ఎట్లా నిర్మించాలి, రకరకాల ప్రెషర్స్ ఉంటాయి. ఇవన్నీ అధిగమించి ఇప్పుడు ప్రభుత్వం కూడా తర్వాత డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తోటి సహకారంతో పోలీసులు ఇప్పుడు మారుమూల ప్రాంతాలకు కూడా రోడ్స్ తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు గరిమండ కావచ్చు, మన పుట్టకోట కావచ్చు, ఇట్లాంటి ఏరియాలకు కూడా మనకి సెల్ ఫోన్ టవర్ తోటి అనుసంధానం చేయడం జరుగుతుంది. అలా చేస్తే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. అసలు గిరిజనులకి ప్రభుత్వం ఏ రకమైన పథకాలు అందిస్తున్నారు, ఏ రకమైన అవకాశాలు ఉంటాయి, ప్రభుత్వ ఉద్యోగాలు ఎలా సాధించవచ్చు, ఇవన్నీ కూడా ఇప్పటి వరకు వాళ్ళ దూరమైన వ్యవస్థను కూడా వాళ్ళకి దగ్గర చేయడానికి అన్ని రకాల సాయశక్తుల పోలీసు కూడా ప్రయత్నిస్తున్నారు. చెప్పడం వల్ల మీరు నిజమైన విప్లవం తీసుకురాగలుగుతారు. కానీ ఈ బాంబుల ద్వారానో, పోలీస్ పార్టీల మీద దాడుల ద్వారానో, లేకపోతే ఇన్ఫార్మర్లనే నెపంతో గిరిజనులను చంపడం ద్వారానో, దీనివల్ల మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్రజలకి ఏ రకమైన సహాయం చేయలేరు. మీరు అదొకటి దృష్టిలో పెట్టుకొని జనజీవన స్రవంతిలోకి వచ్చి మీరు మిమ్మల్ని నమ్ముకొని ఇప్పటి వరకు అన్యాయమైపోయిన ఈ గిరిజనులకు తోడ్పాటు కావిస్తారని చెప్పి ఆశిస్తున్నాము. మీరు అలాంటి రకంగా ఒక ముందడుగు వేస్తే గవర్నమెంట్ కూడా మీకు అంతే రకంగా సహకారం చేస్తారు. ఇప్పుడు అరుణ కావచ్చు, జగన్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు కూడా చాలామంది తెలివైన వాళ్ళు. మీరు బయట ఉండడం కంటే లోపలకి వచ్చి ప్రజల కోసం ఒక ఉపాధి అవకాశాలని మీరు చూపించి సన్మార్గంలో ఎలా నడపాలి, కాలం చెల్లిన సిద్ధాంతాలు పుస్తకాల్లో చదువుకోవడానికి లేకపోతే పక్కన వాళ్ళని మోసం చేయడానికి బాగానే ఉంటాయి. ఇప్పుడు కన్నవరం ఉంది, నల్లబెల్లి ఉంది, అట్లాంటి గ్రామంలో మీరు ఉండండి, ఉండి వాళ్ళకు ఉద్యోగాలు ఎలా కల్పించవచ్చు, వాళ్ళ ఆర్థిక ప్రగతిని ఎలా పైకి తీసుకురావచ్చు, వాళ్ళు మంచి వ్యవసాయం ఎలా చేయొచ్చు అన్నది మీరు అడవిలో తిరిగితేనే, ఛత్తీస్గఢ్లోనూ అక్కడక్కడ తిరిగితే రాదు కదా. ఇక్కడ ఉండి వాళ్ళకి నేర్పించాలి కదా. వాళ్ళకి బాంబులు తయారీ లేకపోతే ఐఈడీలు తయారీ నేర్పించడం కంటే ఇలాంటి మంచి మాటలతోటి మంచి చైతన్యం తీసుకొచ్చి వాళ్ళని ముందడుగు వేయిస్తారని భావిస్తున్నాను. వాళ్ళు కూడా వాళ్ళ కాలం చెల్లిన సిద్ధాంతాలను వదిలేసి ప్రజల కోసం పోరాడుతున్నామని చెప్తున్నారు కాబట్టి ప్రజలకి నిజంగా ఎలా సహాయం చేయొచ్చో ఆ రకంగా సహకారం చేస్తారని ఆశిస్తున్నాను. గిరిజనులు ఎవరైతే బ్రెయిన్ వాష్ చేయించబడి అమాయకుల గిరిజనుల్ని బయట నుంచి ఎవరో వచ్చి కాలం చెల్లిన సిద్ధాంతాలని వాళ్ళకి చెప్పి వాళ్ళకి ఏదో వ్యక్తిగతంగా ఉన్న విషయాలన్నీ వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళకి తెలియని అమాయకపు గిరిజనుల్ని ఒక తప్పుడు మార్గంలోకి తీసుకెళ్లారు. దాని ఫలితంగా మనం కూడా చూసాము, ఏ encounters, A police exchange of fire జరిగిన అత్యధికులు మరణించే వాళ్ళు మన గిరిజనులే ఉంటారు. ఈ నక్సలిజం తరపున కూడా పోరాడి వాళ్ళు వాళ్ళ ప్రాంతాలకి సాధించుకున్నది కూడా పెద్దగా లేదు. ఏ ప్రాంతాలైతే నక్సలిజాన్ని బాగా పెంచి పోషించాయో, ఆదరించారో అదే ప్రాంతం ఇప్పుడు అన్నిటికంటే ఎక్కువ అభివృద్ధికి దూరంగా ఉన్నారు. ఇది వాళ్ళు కూడా, జనాలు కూడా స్లోగా రియలైజ్ అవుతున్నారు. ఈ నక్సలిస్టులకు కూడా మా విజ్ఞప్తి ఏమంటే, మీరు తీసుకురావాల్సిన విప్లవం అనేది అడవుల్లో తిరగడం వల్ల రాదు. మీరు జనాల్లో ఉండి జనాల్లో ఆ చైతన్యం తీసుకురావాలి. జనాల్లో ఎలాంటి చైతన్యం తీసుకురావాలి? ప్రభుత్వం ఎంత చేసినా కూడా ప్రభుత్వం ఒక బయట నుంచి వాళ్ళకి సహాయం చేయగలుగుతుంది. ఈ నక్సలైట్లు కూడా గిరిజనుల నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి మీరు అడవుల్లో తిరుగుతూ మీ తెలివిని ఈ సంఘ విద్రోహ చర్యలకు వాడడం వల్ల ప్రజలకు వచ్చే ఉపయోగం ఏమీ లేదు. మీరు వాళ్ళలో కలవండి, వాళ్ళలో గవర్నమెంట్ స్కీమ్స్లో నుంచి ఎట్లా లాభం పొందొచ్చు, ఈ చేతబడి లేకపోతే ఈ మూఢనమ్మకాల నుంచి ఎలా బయటపడవచ్చు, ఈ చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, ఇట్లాంటి